అందరికీ నమస్కారమండి. మేషరాశి వారికి పన్నెండు సంవత్సరాల నుండి వెంబడిస్తున్న మీ యొక్క శత్రువు దొరికారు. అలాగే మేషరాశివారి జీవితంలో ఆగస్టు రెండు మరియు మూడవ తేదీలలో ఒక్క సంఘటన అయితే జరగబోతోంది. ఆ సంఘటనకు సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి మీ యొక్క కీడు కోరుకునే ఆ శత్రువు గురించి కూడా తెలుసుకుందాం. ఇంకా ఇద్దరు ఆడవారు మరియు ఒక మగవాడు ఈ మేషరాశివారి వెంట పడుతున్నారు. వారి వెంటపడటానికి కారణమేంటి? ఇదంతా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. మరియు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళితే మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృతిక నక్షత్రం ఒకటవ పాదములో జన్మించినవారు మేషరాశి వ్యక్తులుగా పరిగణించబడతారు. వీరి మనస్తత్వం గురించి మాట్లాడితే మేషరాశి వారిది దయార్థ హృదయం. వీరు ఎవరి పట్ల అయినా విపరీతమైన ప్రేమను, కోపాన్ని చూపుతారు. ఇతరులు ప్రేమ చూపించకపోతే వారికి తీవ్రమైన మానసిక బాధ కలుగుతుంది. ఇదివల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వీరు రహస్య స్వభావం కలిగినవారు, తమ భావాల్ని బయటపెట్టకపోవచ్చు. మేషరాశివారు చాలా ధైర్యవంతులు. ఎదురైన సమస్యలకి భయపడకుండా పోరాడతారు. కొత్త విషయాలు ప్రారంభించడంలో ముందుంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఎవరి ఆధీనంలో ఉండటం ఇష్టపడరు. బలమైన లీడర్షిప్ లక్షణాలు కలిగి ఉంటారు. తాము నమ్మిన పనిని ఎంత కష్టమైనా పూర్తి చేస్తారు. ఒత్తిడిని అధిగమించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా వెంటనే స్పందించే స్వభావం ఉంటుంది. కొన్నిసార్లు తద్దే పని లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఊహించని రీతిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. కోపం ఎక్కువగా ఉన్నా త్వరగా తరిగిపోతుంది. మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని పాటించడంలో వెనుకాడరు. ఎదుటివారి బాధను అర్థం చేసుకునే హృదయం కూడా ఉంది. ప్రేమలో ఎమోషనల్గా ఎక్కువగా లీనమైపోతారు. ప్రేమలో ఒకవేళ మోసపోతే చాలా బాధపడతారు. మిత్రులను నిజంగా ఆదరిస్తారు. వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. మేషరాశివారు జీవితంపై ఉత్సాహంగా ఉంటారు. వారి నడక కూడా సాహసాన్ని సూచిస్తుంది. జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించాలనుకునే భావన ఉంటుంది. సవాళ్లను స్వాగతిస్తారు. విజయాన్ని సాధించాలనే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు రహస్య స్వభావం కలవారు. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులతో ఎంతవరకు అయితే విషయాలు చెప్పాలో అంతవరకే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో పంచుకోవడం వీరికి ఇష్టం ఉండదు. ఇక మనస్సులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించకుండా శాంతంగా ఉంచుతారు. వీరు రహస్యంగా వ్యవహరించడంలో నిపుణులు. తమ విషయాలు గోప్యంగా ఉంచడమే కాదు, ఇతరుల విషయాలను గౌరవంగా, సీక్రెట్గా ఉంచుతారు. కొంతమంది మనుషులలాగా ఇతరుల విషయాలు తెలుసుకున్నాక నలుగురితో నలుగు మాటలు అనడమూ వీరికి అలవాటు లేదు. వీరు అటువంటి వ్యక్తులు కాదు. మేషరాశివారు చాలా తెలివైనవారు. వారికి అబద్ధాలు చెప్పడం చాలా కష్టం.
ఎవరి మాటలలో నిజమెంత, అబద్ధమెంత అనేది వెంటనే గుర్తించగలుగుతారు. ఈ రాశివారు భూమి, వాహనాలు, యంత్రాలతో సంబంధం ఉన్న వృత్తుల్లో మెరుగ్గా స్థిరపడతారు. రియల్ ఎస్టేట్ రంగంలో వీరు బాగా ఎదుగుతారు. భూముల ధర పెరిగే కొద్దీ ఆర్థికంగా ధనవంతులు అవుతారు. వాహనాలకు సంబంధించి వ్యాపారాలు కూడా వీరికి కలిసి వస్తాయి. వీరి జీవితంలో ఒడిదుడుకులు ఉన్నా కూడా జీవితం సాదాసీదాగా మంచి మార్గంలో సాగపోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీకి పెద్దపీట వేస్తారు. ఎవరి ఒత్తిడికి లోనవకుండా సరైనదే చేస్తారు. తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా తప్పు చేయడం వీరికి ఇష్టముండదు. వీరు ఒకసారి నిర్ణయించుకున్న సిద్ధాంతాన్ని జీవితం మొత్తం పాటిస్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు విజయానికి కారణమవుతుంది, ఇంకొన్ని సందర్భాల్లో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం అవుతుంది. వీరి వద్ద ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల బలంగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా మీ జీవితంలో పన్నెండు సంవత్సరాలుగా ఉండే ఒక శత్రువు ఈ సమయంలో బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ ఇంటి దగ్గర ఉండవచ్చు, లేదా మీ పని స్థలంలో ఉండవచ్చు, లేదా వ్యాపారంలో కలిసినవారిలో ఉండవచ్చు. మీరు మంచిగా ఉండటంతో ఇతరులు మంచివారే అనుకుంటూ ఉంటారు. కాని వాళ్లు మీ వెనకాల కుట్రలు పన్నుతున్నారు. మీరు అభివృద్ధి చెందడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. ఆ శత్రువు ఎవరో ఆగస్టు రెండు లేదా మూడవ తేదీలలో జరిగిన ఒక సంఘటన ద్వారా మీకు తెలిసే అవకాశముంది. అప్పుడు వారిని గుర్తించిన వెంటనే వారితో దూరం ఉండండి. మీ వ్యక్తిగత విషయాలు మాత్రం చెప్పకండి. ఒక్కసారైనా షేర్ చేస్తే జీవితంలో మీరు పెద్ద తప్పు చేసినవారిగా మిగులుతారు. ఎంతగా నమ్మినా గతంలో మోసం చేసినవారిని మళ్లీ నమ్మకండి. ఇలా చేస్తే మీరు మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్లవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు రెండు, మూడు తేదీల్లో జరిగే సంఘటనపై అప్రమత్తంగా ఉండండి. మీ శత్రువు ఎవరో తెలుసుకుని వారి నుంచి దూరంగా ఉండండి. ఈ రెండు తేదీల్లో అంటే ఆగస్టు రెండు, మూడు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు ఒక విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇది చిన్న విషయం కాదు. ఈ సంఘటన ద్వారా ఇద్దరు ఆడ మనుషులు మరియు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ మీ వెంటపడుతున్నట్టుగా మీరు గ్రహించగలుగుతారు. వారిని గురించి మీకు కొంతకాలంగా తెలియకపోయినా ఈ సంఘటన తర్వాత మాత్రం వారు ఎప్పటినుంచో మీ జీవితం వైపు ఆసక్తితో చూస్తున్నారని మీకు తెలుస్తుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వారి వల్ల మీకు చెడు కాదు, బాగు జరుగుతుంది. ముందుగా కొంతమంది మనం ఎంత దూరంగా ఉన్నా మనతో మాట్లాడాలని, మనతో స్నేహం చేయాలని, కొనసాగించాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడవారు మరియు ఒక మగ మనిషి మీ జీవితంలోకి వచ్చి మీ జీవితం మొత్తాన్ని మార్చివేస్తారు. మనం తరచుగా లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటుంటాం కదా. ఇదే ఆ సందర్భం. మీ పాత జీవితం ఒకలా, ఇక ముందు జీవితం మరొకలా మారిపోతుంది. వారి సూచనలు, సలహాలు మీకు ఎంతగా ఉపయోగపడతాయో మీరు ఊహించలేరు. మీరు వ్యాపారస్తులైతే వారు మీకు వ్యాపారానికి సంబంధించి మంచి మార్గాలను, కస్టమర్లను ఆకట్టుకోవడం ఎలా అనే విషయాలను చక్కగా వివరంగా చెబుతారు. వారి వల్ల కొన్ని కొత్త అవకాశాలు కూడా దొరకొచ్చు. మీరు ఉద్యోగం వెతుకుతున్నవారైతే ఇంటర్వ్యూలకు ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా మెరుగ్గా ప్రదర్శించాలి అన్ని విషయాలు వారు వివరంగా చెప్పి మీకు మంచి అవకాశాలు తీసుకొస్తారు. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే వారు ముగ్గురు ఒకేసారి మీ జీవితంలోకి రారనేమీ కాదు. ఒక్కొక్కరు ఒక్కో చోట ఉంటారు. ఒకరు పొరుగువారు కావచ్చు, ఇంకొకరు మీరు పనిచేసే చోట, లేదా ఆన్లైన్ పరిచయం ద్వారా కూడా కావచ్చు. ఇలా వారు ఒక్కోరుగా మీ జీవితంలోకి వస్తారు. వారు మీకు చేయబోయే సహాయం మీ ఎదుగుదలకి పెద్ద తోడ్పాటు అవుతుంది. ఇక మీ జాతకం ప్రకారం చూస్తే పన్నెండు సంవత్సరాలుగా మీకు చెడు కోరుతున్న ఒక శత్రువు ఖచ్చితంగా బయటపడతారు. ఆగస్టు రెండు రెండు వేల మూడు తేదీల్లో మీ జీవితంలో మరో కీలక సంఘటన జరుగుతుంది. ఈ సంఘటన ద్వారా వారెవరో, మీ వెనకాల నుంచి కుట్రలు పన్నేవారు ఎవరో, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేవారు ఎవరో అన్నీ తేటతెల్లంగా తెలుస్తాయి. ఈ రెండు తేదీల్లో మీ జీవితానికి సంబంధించిన రెండు కీలక విషయాలు స్పష్టంగా బయటపడతాయి. ఒకవైపు శత్రువు తెలుస్తాడు, మరోవైపు మిత్రులు, మార్గదర్శకులు కూడా మీ జీవితంలోకి వస్తారు. కాబట్టి ఈ రెండు తేదీలను మీరు సీరియస్గా తీసుకోవాలి. జాగ్రత్తగా పరిశీలించి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం పంచుకోవాలో స్పష్టంగా నిర్ణయించండి. మేషరాశివారి జీవితం ఇప్పుడు చాలా కీలక దశలో ఉంది. ముఖ్యంగా ఆగస్ట్ రెండవ తేదీ శనివారం రోజు ఒక మాయాజాలం లాంటిది మీ జీవితంలో జరగబోతోంది. ఆ రోజు మీరు ఒక చిన్న పని చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో అపార ధనసంపద మీకు లభించబోతోంది. మీ జీవితంలో శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది. మీ పరాభవానికి కారణమైన వారు ఎవరో స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఆగస్టు మూడవ తేదీ, అది కూడా ఒక టర్నింగ్ పాయింట్. మీ విజయానికి, ధనలాభానికి నాంది పలికే రోజు. ఈ రోజు నుంచి మీరు అపారమైన ధనవంతులు కావచ్చు. మీరు ఊహించని విధంగా డబ్బు మీవైపు వస్తుంది. అది ఒక ఖజానా లాంటిది. ఈ రెండు తేదీల్లో మీ జీవితంలోకి ముగ్గురు వ్యక్తులు వస్తారు. ఇద్దరు ఆడవారు, ఒక మగవారు. వీరి తత్వం మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మొదట మీరు సందేహించవచ్చు, కాని వారు ఇచ్చే సలహాలు, వారి ప్రోత్సాహం వల్ల మీరు ముందుకు వెళ్లే మార్గం స్పష్టంగా తెలుస్తుంది. ఈ ముగ్గురి నుంచి వ్యాపార, ఉద్యోగ అవకాశాలు రావచ్చు. మీ కెరీర్, ఆర్థిక స్థితిని మార్చేసే సానుకూల మార్పులు జరగబోతున్నాయి. మేషరాశివారు సహజంగా నిస్వార్థంగా ఉండేవారు. ఎవరితోనైనా కలిసిపోతారు. స్థితి పాతిక చూసి స్నేహం చేసేవారు కాదు. ఎవరైనా ఉన్నత స్థితిలో ఉన్నా, తక్కువ స్థితిలో ఉన్నా మీరు వారితో స్నేహంగా ఉంటారు. మీరు చేసిన సహాయం ఎందరికో మేలు చేకూర్చుతుంది. కాని వారు తిరుగబెట్టే పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. అయినా మీరు ఎవరికైనా సహాయం చేయాలనే తపన వదలరు. మీ సహజమైన మంచితనానికి దేవుడు కూడా దయ చూపించబోతున్నాడు. అందుకే ఈ శనివారం రోజు మీరు రావి చెట్టు దగ్గర ఒక చిన్న పని చేయాలి. ఉదయం లేదా సాయంత్రం సమయానికి శుభ్రంగా స్నానం చేసి రావి చెట్టు వద్దకి వెళ్ళండి. ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించండి. కొంచెం పసుపు, కుంకుమ చెట్టుకు చల్లండి. ఒక చిన్న చేంబులో నీళ్లు తీసుకుని చెట్టు వద్ద పోసి అక్కడి మట్టిని తలపై బొట్టులా పెట్టుకోండి. తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఓం లక్ష్మీదేవి నమః అంటూ జపించండి. మీరు చెట్టు ముందు నమస్కరించి మనస్సులో ఉన్న సంకల్పాన్ని చెప్పండి. మీ బాధలు తొలగపోవాలని కోరుకోండి. లక్ష్మీదేవి కరుణతో శుభ ఫలితాలు మీవైపు వస్తాయి. ఈ క్రతువు మీకు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి ఇస్తుంది. మీరు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ ధైర్యం కోల్పోలేదు. అదే మీ శక్తి. ఇప్పుడు భగవంతుని అనుగ్రహం మీ వెంటే ఉంది. మీరు కోరుకున్న విజయాలు, ఐశ్వర్యం త్వరలోనే లభించబోతున్నాయి. మీరెప్పుడూ మానవతా విలువలను పాటించడమే కాదు, ఇతరుల కోసం జీవించగల గొప్ప మనిషిగా ఉన్నారు. ఇప్పుడు అదే మంచితనం మీ జీవితాన్ని మార్చబోతుంది. ధైర్యంగా ముందుకు సాగండి.
ఇక ఈ రెండు రోజుల్లో గోచర ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండున మేషరాశి వారికి ఆగస్టు రెండు తేదీన చంద్రుడు వృశ్చికరాశిలో మంగళుని దృష్టిలో ప్రయాణిస్తున్నాడు. ఈ గ్రహస్థితి మీ మనోభావాలపై, ఆర్థిక పరిస్థితులపై మరియు సంబంధాలపై ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు మీరు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. కుటుంబ విషయాలలో కొంత ఉద్రిక్తత ఏర్పడే అవకాశం ఉంది. మీ మాటలపై నియంత్రణ అవసరం. మీ అభిప్రాయాన్ని సూటిగా చెప్పడంలో కొంత వెనుకడుగు వేయడం మంచిది. ఆర్థికంగా వ్యయాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అనవసర ఖర్చులను నివారించడానికి ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ప్రేమ విషయాలలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీ భాగస్వామితో సున్నితంగా, సహనంతో మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఓలింపుగా ఏవైనా నిర్ణయాలు తీసుకోవద్దు. వివాహ విషయాల్లో పెద్దల సహకారం అవసరం అవుతుంది. ఈ రోజు మీరు నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో సంప్రదించడం మంచిది. ఉద్యోగ జీవితంలో కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. పనిచేసే విధానం పట్ల ఇతరుల ప్రశంసలు, విమర్శలు రెండూ ఎదురయ్యే అవకాశముంది. కానీ ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే మీ ప్రతిభను నిరూపించగలుగుతారు. వాణిజ్య రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు చేసే ముందు దిద్దుబాటు చేసుకోవాలి. ఆర్థిక లావాదేవీల్లో కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులకు ఈ రోజు ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. గమనశీలత పెంచాలి. ప్రశ్నల పట్ల సమగ్రంగా అప్రోచింగ్ ఉండాలి. ఒకేసారి ఎక్కువ విషయాలు చదివే ప్రయత్నం మానేయండి. సజావుగా చదవడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా మానసిక అలసట ఎక్కువగా ఉండే రోజు. తగిన విశ్రాంతి తీసుకోవాలి. చిన్న చిన్న మానసిక ఒత్తిళ్లను పెద్దవిగా భావించకండి. ప్రాణాయామం లేదా ధ్యానం ద్వారా మైండ్ రిలాక్స్ చేయండి. ప్రయాణాల విషయంలో ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అవసరమైనవే కాకుండా ఇతర ప్రయాణాలను పక్కన పెట్టండి. అనవసర ప్రయాణాల వల్ల శారీరక అలసట మరియు ఖర్చులు తప్పవు. ఈరోజు మీరు మాట్లాడే ప్రతి పదం మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. శాంతంగా, నిగ్రహంతో వ్యవహరించండి. శుభవార్తలు వినే అవకాశం సాయంత్రం తర్వాత ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొంటున్న ఓ సమస్యకు పరిష్కారం దొరకవచ్చు. మూడు తేదీ చూసుకుంటే చంద్రుడు ఈ రోజు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రభావం వల్ల మేషరాశి వారికి ఆర్థికంగా కొన్ని మంచి అవకాశాలు కనిపించవచ్చు. ఇంటి వ్యవహారాల్లో శాంతి నెలకొంటుంది. వివాహమైన వారికి జీవిత భాగస్వామితో మంచి అనురాగ సమయం గడిచే అవకాశముంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థులకు ఇది ఊహించని అవకాశాల సమయం. కనీసం ఒక కొత్త విషయం నేర్చుకునే అవకాశం ఉంటుంది. పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారికి ప్రాక్టికల్ ప్రిపరేషన్ మేలు చేస్తుంది. ఉద్యోగావకాశాల కోసం ఎదురుచూస్తున్నవారు పాత పరిచయాల ద్వారా మంచి సమాచారం అందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూలు, ఉద్యోగ చర్చలు అనుకూలంగా సాగుతాయి. అధికారులతో ఉన్న సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలి. వ్యాపారవేత్తలకు ఇది లాభదాయక సమయం. కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశముంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ఉధృత నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకటి కంటే ఎక్కువ పెట్టుబడులపై ఆలోచిస్తున్నవారు మంచి పరిణామాలనే ఎదుర్కొంటారు. ప్రేమ విషయాల్లో ఒక మధురమైన సమాధానం వింటారు. ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న వ్యక్తి నుంచి స్పందన రావచ్చు. ఒక చిన్న పరిచయం అనూహ్యంగా ప్రేమగా మారే అవకాశముంది. ఒకరిపై నమ్మకం పెంచుకోవడం అవసరం. ఆరోగ్యపరంగా చిన్న చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయరాదు. ఆహార నియమాలు పాటించాలి. వెంట్రుకలు, చర్మం, గ్యాస్ట్రిక్ సమస్యలు కొద్దిగా బాధించవచ్చు. పానీయాలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఈ రోజు ప్రయాణ యోగముంది. తక్షణ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయంగా మారే ప్రయాణం కూడా ఉండొచ్చు. వాహన యాత్రల్లో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. పారివారికంగా ఒక మంచి వార్త వినే అవకాశముంది. పాత మనస్పర్ధలు తీరే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నువ్వు ఒక ఆధ్యాత్మిక ఆలోచనల్లో నిమగ్నంగా ఉంటావు. ఓ దేవుడిని తలచుకోవడం వల్ల మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. పరిహారం: ఈ రోజు ఉదయం ఐదు నుంచి ఆరు మధ్య సమయంలో ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు. ఆ తర్వాత సన్నని ఎరుపు దుస్తులు దానం చేయడం మంచిది. అలాగే హనుమాన్ ఆలయంలో హనుమాన్ చాలీసా పఠనం చేయడం శుభం కలిగిస్తుంది. ఆగస్టు నాలుగున చంద్రుడు సింహరాశిలో సంచరించడంతో కుటుంబంలో ఆనందం కలుగుతుంది. అనుకోని విందులకు హాజరయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. ఈ రోజు మీరు భావోద్వేగపూరితంగా ఉంటారు. మనసులో ఉన్న విషయాలను గుండెల్లో పెట్టుకోకుండా పంచుకోవడం వల్ల రిలీఫ్ ఫీలవుతారు. ధనలాభ సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా గృహవాస్తు సంబంధమైన వ్యయాలు జరగవచ్చు. అప్రయత్నంగా వచ్చిన ఆదాయాలు సంతోషం కలిగించగలవు. ప్రేమలో ఉన్నవారికి ఒక నిర్ణయానికొచ్చే సూచనలు కనిపిస్తాయి. పరస్పర అవగాహన మెరుగవుతుంది. ఒత్తిడిని తగ్గించే పరిస్థితులు కనిపిస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి సీనియర్ల నుంచి అభినందనలు అందవచ్చు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశముంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, క్లయింట్లతో మంచి చర్చలు జరగొచ్చు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలు ముందుకు కదులుతాయి. విద్యార్థులకు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్నవారికి మంచి దిశలో పురోగతి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. ముఖ్యమైన ప్రయాణాలు వల్ల నూతన పరిచయాలు కలుగుతాయి. ఆరోగ్యం పరంగా చిన్న అపచారాలు ఎదురవుతాయి. మారుతున్న వాతావరణానికి జాగ్రత్త అవసరం. శరీర దారుఢ్యం కోసం విటమిన్స్తో పాటు మంచి ఆహారం తీసుకోవాలి. పరిహారంగా మేషరాశివారు ఈ రోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఆకుపచ్చ బట్టలు ధరిస్తే మంచిది. సాయంత్రం సమయంలో శ్రీరాముని చిత్రానికి ముందు దీపం వెలిగించి హనుమాన్ జయంతి తత్వాన్ని గూర్చి ధ్యానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. గురు, శని, కుజుడు ఈ రాశిపైన ప్రభావం చూపించే గ్రహాలు కావడంతో మేషరాశివారు తమ జీవితంలో స్థిరత్వం కోసం కొన్ని ముఖ్యమైన పరిహారాలు పాటించడం మంచిది. ప్రాతఃకాల్లో ఎర్రని వస్త్రాలు ధరించడం శుభప్రదం. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కుజదోష ప్రభావం తగ్గుతుంది. శనివారాల్లో నల్ల గింజలు, నల్ల వస్త్రాలు దానంగా ఇవ్వడం ద్వారా శని అనుగ్రహం పొందవచ్చు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం శక్తిని ప్రసాదిస్తుంది. చింతలూరి ఆంజనేయస్వామి ఆలయ దర్శనం చేయడం శక్తివంతమైన పరిహారంగా మారుతుంది. మంగళవారం, శనివారాల్లో రక్తదానం చేయడం లేదా రోగులకు సేవ చేయడం వల్ల పాప పరిహారం పొందొచ్చు. పాతిక శివ లింగాభిషేకం చేయడం ద్వారా గురుదోష నివారణ కలుగుతుంది. గోశాలలో గడ్డి పెట్టడం, పశువులకు సేవ చేయడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ప్రతిరోజూ సూర్యోదయ సమయంలో సూర్యునికి అర్ణయం ఇవ్వడం శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంది. తలపై ఎర్ర రంగు వస్త్రం కట్టుకుని ప్రయాణం చేయడం శుభప్రదం. ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం దొరకాలంటే ధైర్యం, శాంతి, విశ్వాసం ఉండాలి. ఇవి పాటిస్తే మేషరాశివారు తమ జీవితాన్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్లగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.